ఈ షర్ట్ మీద దగ్గర దగ్గర పెట్టమ్మా, క్లియర్గా తీయి. దీని మీద డ్రాప్స్ కనబడేవి కూడా మీకు ఆయిల్ మరకలండి, అంటే Bike oil సింక్లో పడ్డాయి. ఇప్పుడు దీన్ని మీకు క్లీన్ చేసి చూపిస్తాను. ముందు నార్మల్ వాటర్తో ఇలా తడిపేసుకోవాలండి బట్ట. ఓకేనండి, ఇలా తడిపేసుకుని దీని పేరు ఆయిల్ గ్రీజ్ అండి. ఇప్పుడు దీంతో స్టార్ట్ చేస్తాను. మనం ఇక ఇక్కడ వేసాం కదండి ఈ భాగంలోనే, ఇలాగ మీకు చేతితో రఫింగ్ చేసుకుంటే మీకు పోతుందండి. చూపిస్తాను క్లియర్గా. ఈ ఆయిల్ గ్రీజ్ అనేది మీకు ఇంకు మరకలకి, ఆయిల్ మరకలకి, బైక్ ఆయిల్కి దేనికైనా మీకు యూజ్ చేయొచ్చండి. ఇదిగోండి, చాలా మటుకు ఫోన్ చూసారా. ఇంక ఇక్కడ ఈ రెండు భాగాలు ఉన్నాయి అండి. మళ్ళీ వేస్తున్నాను. మళ్ళీ ఇంకొకసారి అలాగంటే సరిపోతుంది. ఈ భాగంలో చేస్తున్నానండి. సేమ్ లాస్ట్ వరకు ఇదే వాడతానండి, ఆయిల్ గ్రీజే వాడతాను. మీరు అలాగ ఒక డ్రాప్ వేసుకోండి సరిపోతుంది, ఎక్కువైతే అవసరం లేదండి. ఒక 5 నిమిషాలు మీరు డ్రాప్స్ వదిలేస్తే ఇలాగ దాని పని చేసుకుంటుంది. 5 నిమిషాలు అయిన తర్వాత మనం చేసుకోవచ్చు. ఈ ఆయిల్ గ్రీజ్ అన్నది కలర్ బట్టలకు వాడచ్చు, మీరు వైట్ బట్టలకు వాడచ్చు. ఇంకు మరకలకి, గీజు మరకలకి, ఆయిల్ మరకలకి, స్వీట్ గమ్ముకి, ఇలాగ అన్ని చోట్లకి మీరు వాడుకోవచ్చు. మల్టీ స్టేన్ అండి ఇది. మీకు చాలా స్పీడ్గా రిజల్ట్ ఉంటుంది. 5 నిమిషాలు అయిపోయినప్పుడు స్టార్ట్ చేస్తున్నానండి. ఇదిగోండి, ఇలాగ అనుకుంటే సరిపోతుంది. మరి పెద్ద పని పెద్ద ఏం చేసేక్కర్లేదు. ఇదిగోండి, 70% పోయింది, ఇంకా 30% ఉంది. మళ్ళీ ఇంకొకసారి వేసుకుంటే అండి మీకు క్లియర్ అయిపోతుంది. ఈ సేవ ఏం చేస్తామంటే ఇక ఈ భాగంలో ఇందాక చేసాం కదండి, ఇదంతా కూడా మీకు క్లియర్ అయిపోయిందండి. మీకు 10% ఉంది. 10% కూడా మీకు వీడియో కనబడకపోయినా మనకి ఇక్కడ నాకు కనబడుతుంది. మీకు ఆరినప్పుడు క్లియర్ అవుతుందండి. నెక్స్ట్ ఇది అయిపోయింది కాబట్టి మీకు ఇక ఈ భాగం ఉంది. ఇప్పుడు మీకు ఈ భాగం కూడా చేసి చూపిస్తాను.
ఆయిల్ గ్రీజ్ వాడుతున్నానండి. మరి ఇందాకలా సేమ్ ఒక 5 నిమిషాలు చేస్తే సరిపోతుందండి, క్లియర్ అయిపోతుంది. స్టార్ట్ చేస్తున్నానండి. ఈ షర్ట్లో మీకు ఇదంతా మీకు ఆయిల్ గ్రీజ్ మరకలు ఉండేయండి. ఇక ఇదంతా క్లీన్ అయిపోయింది. అలాగే ఇక మీకు ఈ భాగం కూడా ఉండేది, ఈ భాగం క్లీన్ అయిపోయింది. ఇప్పుడు మీకు ఐరన్ కూడా చేసి చూపిస్తానండి క్లియర్గా. మీరు ఐరన్ ఇలా జలుబు చేసుకున్న తర్వాత ఈ విధంగా చేసుకోండి. చాలామంది ఐరన్ పెట్టానని అడుగుతున్నారు, వాళ్ళ కోసం ఇప్పుడు ఐరన్ కూడా మీకు చేసి చూపిస్తున్నానండి. ఇది ఇలా కాలర్ భాగం కూడా మీకు చేసుకోవాల్సి ఉంటుంది. మీకు ఈ ఫోల్డింగ్ ఉంది కాబట్టి ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకుని పెట్టి ఇలా లేపుకుని మీరు ఈ విధంగా చేసుకుంటే మీకు చేతి మీద చూసారా, చేతి మీద చూపించమ్మా. ఇంతకుముందు మీకు చేతి మీద మరకలు ఉండేవి, ఇప్పుడు మరక లేకుండా సూపర్ క్లీన్గా వచ్చిందండి. ఇక తర్వాత బ్యాక్ సైడ్ కూడా చేస్తున్నాను. ఈ బ్యాక్ కూడా తీయమ్మా, బ్యాక్ కూడా క్లీన్గా ఎవరంగా తీయ, ఓకేనా. ఇప్పుడు నెక్స్ట్ ఈ భాగం కూడా చేసి విందాం. అంటే మరకలు ఉండే కదా, ఇప్పుడు మరకలు ఏమీ లేకుండా ఇదిగో క్లీన్గా ఉంది. ఇప్పుడు షర్ట్ ఇప్పుడు లోపల బాగుంది. ఇలా సదిలేసుకుని మీరు ఇప్పుడు ఇలా లోపల కూడా ఇస్త్రీ చేయవలసి ఉంటుంది. చేస్తే మీకు సూపర్ షైనింగ్ ఉంటుందండి. మీకు అందరూ ఇస్త్రీ చేస్తారు కానీ ఫోల్డింగ్ కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మీకు సులువుగా మీకు టెక్నిక్ చెప్తాను ఇప్పుడు అండి. మీరు అదే విధంగా చేయండి. ఇస్త్రీ మీకు ఇప్పుడు ఎలాగో ఫస్ట్ భాగం చేసుకోవాలండి. క్లీన్గా ఇలా చేసుకున్న తర్వాత మీకు సాఫీగా నైస్గా వస్తుంది. ఇంతకుముందు మీకు ఈ భాగంలన్నీ కూడా మీకు ఆయిల్ మార్కులు ఉండేయండి. ఇప్పుడు చూసారు, ఎక్కడ ఒక ఆయిల్ మార్క్ కూడా లేకుండా ఉంది క్లీన్గా. నెక్స్ట్ ఈ భాగం కూడా మీకు ఐరన్ చేసి చూపిస్తానండి. మీకు లైట్ వేసిన వల్ల మీకు కొంచెం కలర్ షేడ్ అయినట్టు అనిపిస్తుంది కానీ షర్ట్ అయితే ఇదేనండి. షర్ట్ అయితే నేను ఏం మార్చలేదు. ఇదంతా కూడా చూడండి, మీకు ఎక్కడ కూడా చిన్న మచ్చ లేకుండా ప్యూర్గా క్లియర్ అయింది చూసారా. మీరు అలా వేసిన తర్వాత మీకు ఇస్త్రీ రావడం ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ బటన్ పెట్టేసుకోండి. ఇలాగా వేసుకుని ఈ కలరు ఇలా మడత పెట్టుకోండి. ఓకేనండి. ఇది ఇలా లాగేసుకుని మీరు రానప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ బటన్ పెట్టేసుకోవాలి ఇలాగా. ఇక్కడ బటన్ పెడితే మీకు తిప్పినప్పుడు మీకు ఊడకుండా ఉంటుంది. మీకు ఇస్త్రీ అంతా వచ్చేసిన తర్వాత మడత ఉడకనప్పుడు అప్పుడు బటన్ మానేసుకోవాలి. మీరు స్టార్టింగ్లో ఈ విధంగా చేస్తే మీకు బటన్ ఊడకుండా ఉంటుంది, ఐరన్ మీకు వర్క్ తెగుతుంది, కస్టమర్ దగ్గర మీకు మంచి పేరు కూడా వస్తుంది. ఈ విధంగా మీరు షర్ట్ ఐరన్ చేయండి, ఈజీగా మీకు వస్తుంది. మీరు తలుసుకోవాలి తప్ప ఎలాంటి పని మీరు ఈజీగా మీరే చేసుకోవచ్చండి. మీ ఇంట్లో మీరే ఐరన్ చేసుకోవచ్చు. ఇంకా నేను ఫోల్డింగ్ ఎలా వేస్తున్నాను చూడండి. ఇప్పుడు కూడా ఈ కాలరు ఈ కాలరు రెండు సోలర్స్ కూడా సమానంగా రావాలి మీకు. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వస్తే మీకు కొంచెం చిరాగ్గా ఉంటుందండి. రెండు సమానంగా చూసుకుని మీరు పెట్టుకోండి. రెండు సోలర్లు కరెక్ట్గా ఉన్నాయండి. మీరు ఈ విధంగా ఐరన్ చేసుకుంటే మీ ఇంట్లో బట్టలు మీరు ఈజీగా చేసుకోవచ్చు.